నెక్స్ట్ జీవ అణువుల భాగంగా మనకు ప్రాథమిక, ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు ఏందనేటువంటిది గమనిద్దాం. అయితే జీవక్రియ ఉత్పన్నాలు అనేది ఏంది అనేది మనం గమనిస్తే మనకు అమైనో ఆమ్లాలు కానీ, చక్కెరలు కానీ లేదా ఇతర కర్బన సమ్మేళనాలు ఏవైనా కూడా మనకు అంతిమంగా నిర్మాణ లేదా విచ్ఛిన్న క్రియలో ఏదో ఒక క్రియలో కానీ మనకు ఒక ప్రత్యేక కర్బన సముదాయంగా విస్తరించి ఉన్నటువంటి దాన్ని మనం జీవక్రియ ఉత్పన్నాలు అని చెప్పుకోవచ్చు. అయితే ఆ జీవక్రియ ఉత్పన్నం అనేటువంటిది ప్రాథమిక, ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలుగా మనము వేర్వేరుగా చెప్పుకుంటాం. అయితే ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అనేటువంటి మనకు మొక్కల్లో వివిధ జీవక్రియల్లో శరీర ధర్మం సంబంధమైనటువంటి అంశాల లోపల ప్రధానమైనటువంటి ఈ కర్బన సమ్మేళనాలుగా విస్తరించి ఉంటే వాటిని ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అంటాం. ఎగ్జాంపుల్గా మనకు చక్కెరలు, అమైనో ఆమ్లాలు, లిపిడ్స్ లేదా మనకు నత్రజని క్షారాలు. మనం చెప్పుకున్నాం కదా లాస్ట్ ఈ జీవ అణువుల్లో భాగంగా మనకు ఏ ఏ అంశాలు ఉంటాయి అనేటువంటిది, కొవ్వు ఆమ్లాలు, అమైనో ఆమ్లాలు, అదే రకంగా మనకు ఆ అంశాలన్నీ కూడా మనకి ఏంటంటే ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలుగా చెప్పుకుంటాం. అయితే అవి కాకుండా మనకు మొక్కల లోపల కర్బన సముదాయాల్లో భాగంగా ఈ అమైనో ఆమ్లాలు, కొవ్వు ఆమ్లాలు లేదా నత్రజని క్షారాలు, లిపిడ్స్ లాంటివి కాకుండా మనకు భిన్నమైనటువంటి అంశాలను చూస్తాం. ఏంది ఆల్కలాయిడ్స్, టర్పినాయిడ్స్ లేదా ఆవశ్యకమైనటువంటి నూనెలు లేదా యాంటీబయోటిక్స్ లేదా రబ్బర్లు లేదా అత్తర్లు లేదా జిగురు పదార్థాలు లేదా సుగంధ ద్రవ్యాలు చూస్తాం. అయితే అవి నిజానికి మన వృక్ష శరీర ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి అంశాల లోపల వాటి యొక్క ప్ర వాటికి తోడ్పడవచ్చు. శరీర ధర్మ సంబంధమైనటువంటి అంశాల లోపల ఇవి తోడ్పడవచ్చు. కానీ అందులో వీటి యొక్క వృద్ధి విధి అంటే అవి దేనికి తోడ్పడతాయి, ఆ జీవక్రియల్లో భాగంగా ఇవి దేనికి తోడ్పడతాయి అనేటువంటిది గుర్తించలేకపోయారు. అంటే వాటి యొక్క ప్రత్యేకమైనటువంటి విధులు అనేటువంటి అందులో లేకపోవడం. కానీ ఈ ఆల్కలాయిడ్స్ కానీ, టర్పినాయిడ్స్ కానీ, నూనెలు కానీ లేదా యాంటీబయాటిక్స్ కానీ, రబ్బర్లు కానీ మనకు మానవ సంక్షేమం కోసం మనం వాటిని వాడుతున్నాం. కాబట్టి అవి మొక్కల నుంచి ఏర్పడినటువంటి ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అని చెప్పుకుంటాం. అంటే ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అంటే జీవక్రియల్లో పాల్గొన్నప్పటికీ వాటికి ప్రత్యేక విధులు లేకుండా ఉండేటువంటి పదార్థాలని మనం ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలుగా మనం చెప్పుకుంటాం. ఇవి ప్రాథమిక మరియు ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అని గమనిస్తే, నెక్స్ట్ మనకు జీవ బృహదణువులు అంటే మనకు ఆమ్ల ద్రావణీయ భాగంలో ఉండేటువంటి సమ్మేళనాల్లో వాటి యొక్క డాల్టన్ అనుభారాలు సాధారణంగా పద్దెనిమిది నుంచి ఎయిట్ హండ్రెడ్ డాల్టన్ అనుభారాల్ని కలిగి ఉంటాయి. ఇది ఆమ్ల ద్రావణీయత చూపేటువంటి సమ్మేళనాలన్నీ కూడా ఈ జీవాణువుల్లో భాగంగా. అయితే అందులో మనకు వెయ్యి కంటే వెయ్యి డాల్టన్ అనుభారం కంటే తక్కువగా ఉన్న వాటిని సూక్ష్మ అణువులు లేదా జీవ అణువులు అంటాం. అంటే వెయ్యి డాల్టన్ అణువుల కంటే డాల్టన్ అణువుల భారం కంటే తక్కువగా ఉంటే జీవాణువులు అంటాం. అదే వెయ్యి డాల్టన్ అనుభారం కంటే ఎక్కువగా ఉంటే జీవ బృహదణువులు అంటాం. అంటే వెయ్యి డాల్టన్ అనుభారం కంటే ఎక్కువగా ఉంటే వాటిని మనం జీవ బృహదణువులు అంటాం. ఆ జీవ బృహదణువులో భాగంగా ప్రోటీన్లు, కేంద్రకామ్లాలు, పాలిసాకరైడ్స్ మరియు లిపిడ్స్ అనేటువంటి నాలుగు కర్బన సమ్మేళనాలను చేర్చడం జరిగింది. అయితే ఇందులో ప్రోటీన్స్, కేంద్రకామ్లాలు మరియు పాలిసాకరైడ్స్ అనేటువంటి పదివేల డాల్టన్ అనుభారం కంటే ఎక్కువగా ఉంటాయి. కానీ లిపిడ్లు మాత్రం ఎయిట్ హండ్రెడ్ డాల్టన్ అనుభారం కంటే తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ లిపిడ్లను బృహదణువుల్లో చదువుకుంటున్నాం, వాటిలో చేర్చడం జరిగింది. ఎందుకొరకు అంటే ఈ లిపిడ్స్ అనేటువంటి ఏదైనా కర్బన సముదాయాల్ని వాటి యొక్క అనుభారాన్ని లేదా వాటి సమ్మేళనాల్ని తీసుకోవాలనుకున్నప్పుడు ఏదైనా కణజాలాన్ని బాగా నూరి ఉన్నప్పుడు నూరినప్పుడు ఆ లిపిడ్స్ అనేటువంటి కణ ద్రవ్యంలో లిపిడ్స్ ఇక్కడ చూడండి, లిపిడ్స్ అనేటువంటి టూ పర్సెంటేజ్ ఉంటాయి కణ కణం లోపల. అయినా ఆ లిపిడ్స్లో కణాన్ని నూరినప్పుడు కణంలోతో పాటుగా కణ కవచంలోను ఇతర కణాంగ కవచాల్లోను ఇతర త్వచాల లోపల ఏంది లిపిడ్స్ అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ఆ కణంలో ఉండేటువంటి కణద్రవ్యంతో పాటుగా మనకు కణ కవచం లేదా కణ త్వచము ఇతర త్వచాల్లో ఉండేటువంటి లిపిడ్లు కూడా వాటిని ఆమ్ల ద్రావణీయంలో కలిసిపోయడం వల్ల మనకు లిపిడ్లను అంటే ఈ ఆమ్ల ద్రావణీయత కలిగినటువంటి వాటిలన్నింటి లోపల ఈ లిపిడ్స్ అనేటువంటి ఎక్కువ పరిమాణంలో చే చేరడం వల్ల లిపిడ్లను కూడా మనము జీవ బృహదణువుల్లో చదువుకుంటున్నాం. కానీ నిజానికి అవి బృహదణువులు కాలేవు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డాల్టన్ అనుభారం కంటే ఎయిట్ హండ్రెడ్ డాల్టన్ అనుభారం కంటే తక్కువగా ఉన్నాయి. కానీ మినిమంగా మనకు థౌజండ్ అనుభా డాల్టన్ అనుభారం కంటే ఎక్కువగా ఉన్న వాటిని జీవ బృహదణువులు అంటాం. ఎందుకొరకు చేర్చారంటే ఇవి కణ త్వచాల లోపల లేదా ఇతర త్వచాల లోపల ఉండడం వల్ల కణాన్ని నూరినప్పుడు ఆ కణ త్వచంలో ఉండేటువంటి లిపిడ్ భాగాలు అనేటువంటి ఆమ్ల ద్రావణీయ భాగంతో పాటుగా చలించిపోవడం వల్ల ఆ లిపిడ్లు అనేటువంటి ఆమ్ల ద్రావణీయ భాగాల్లో ఎక్కువగా విస్తరించి ఉండడం వల్ల వీటిని బృహదణువుల లోపల మనం చదువుకుంటాం.
ఇకపోతే కణంలో ఉండేటువంటి ఒక కణంలో ఉండేటువంటి సమ్మేళనాలు ఏ రకంగా ఉంటాయి అనేదాన్ని ఈ పట్టిక ద్వారా, చిన్న చార్ట్ ద్వారా చూసుకోవచ్చు. అంటే ఒక అంశము కణద్రవ్యంలో ఏ ఏ పదార్థాలు ఎంత పర్సెంటేజ్లో ఉంటాయి. నీరు అనేటువంటిది డెబ్బై నుండి తొంభై శాతం నీరే ఉంటుంది. ప్రోటీన్స్ అనేటువంటిది పది పదిహేను శాతం ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ అంటే చక్కెరలు ఇది త్రీ పర్సెంటేజ్ ఉంటుంది. ఇంకా లిపిడ్స్ అనేటువంటి టూ పర్సెంటేజ్ ఉంటాయి. కార్బో కేంద్రకామ్లాలు డిఎన్ఏ ఆర్ఎన్ఏ లాంటివి మనకు ఫైవ్ టు సెవెన్ పర్సెంటేజ్ ఉంటుంది. అదే రకంగా ఇతర అయాన్లు అనేటువంటి ఒక పర్సెంటేజ్ ఉంటాయి. అంటే కణంలో ఉండేటువంటి ఆ అణువుల యొక్క సంఘటన అంటే కణ ద్రవ్యంలో ఉండేటువంటి మొత్తం శాతం, ఈ అణువుల యొక్క మొత్తం శాతాన్ని మనం ఈ రకంగా చూసుకోవచ్చు. అయితే ఇందులోపల నీరు ఎక్కువగా ఉంటుంది, దాని తర్వాత ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, ఆ తర్వాత కేంద్రకామ్లాలు, తర్వాత కార్బోహైడ్రేట్స్, లిపిడ్స్, ఇతర అయాన్లు అనేటువంటి తక్కువ పరిమాణంలో విస్తరించి ఉంటాయనే దాన్ని మనం గమనించుకోవాలి.